సాగర తీరంలో మృత్యుఘోష, సముద్ర గర్భంలో ఉండే అరుదైన తాబేళ్ల మృత్యు విలాపం. సాగర తీరమంతా వందలాదిగా ఆలివ్ రెడ్లీ తాబేళ్ల కళేబరాలే. కళేబరాలతో కంపు కొడుతున్న శ్రీకాకుళం జిల్లా సాగర తీరాలు. పర్యావరణ పరిరక్షణ చేయాల్సిన అధికారులు ఎక్కడా అని ప్రశ్నిస్తున్న పర్యావరణ ప్రేమికులు. సముద్ర తీర ప్రాంతమైన శ్రీకాకుళం జిల్లాలో ఇటు ఇచ్చాపురం నుండి రణస్థలం వరకు జనవరి ఫిబ్రవరి మాసం వచ్చిందంటే చాలు తాబేళ్లు వాటి సంతతిని పెంచుకునేందుకు సముద్ర గర్భం వీడి సాగర తీరాన గర్భం దాల్చేందుకు వస్తుంటాయి. సాగర తీరంలో ఇసుక తిన్నెలలో వాటి గుడ్లను పెట్టి మళ్లీ సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుంటాయి. ఈ క్రమంలో మత్స్యకారుల బోట్లకు, రింగు వలలకు, టేకు వలలకు చిక్కి ఈ అరుదైన ఆలివ్ రెడ్లీ తాబేళ్లు ఎక్కువగా చనిపోతుంటాయి. చనిపోయిన వాటిని వేటిని సాగరం ఉంచుకోదు కనుక వాటిని మళ్లీ ఒడ్డుకు విసిరేస్తుంటుంది. ఇలా చనిపోయిన ఈ అరుదైన జాతికి చెందిన ఆలివ్ రెడ్లీ తాబేళ్లు శ్రీకాకుళం జిల్లా సాగర తీరమంతా ఎక్కడ పడితే అక్కడే దర్శనమిస్తున్నాయి. సముద్ర తీరాన ఎటు చూసినా ఇవే, ఎటు వెళ్ళినా కుళ్ళిన వాసనలే వెదజల్లుతున్నాయి. ఇటు అక్కుపల్లి, నువ్వలరేవు, మంచినీళ్లపేట, భావనపాడు నుండి రణస్థలం వరకు ఇలా మృత్యువాత పడ్డ ఆలివ్ రెడ్లీ తాలూకా డెడ్లీ కలేబరాలు వాటి దుర్గంధం స్థానికుల జనాలను కలవరపెడుతుంది. పట్టించుకోవాల్సిన అటవీ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో రానున్న రథసప్తమికి సాగర స్నానాలకు వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని స్థానిక మత్స్యకార యువత స్వయం సహాయక చర్యలు చేస్తూ చనిపోయిన దుర్వాసన వెదజల్లుతున్న కళేబరాలను పాతిపెడుతున్నారు. పర్యావరణ పరిరక్షణ చేయాల్సిన అటవీ శాఖ అధికారులు ఎక్కడా కనిపించడం లేదంటూ, ఇలాంటి ఆలివ్ రెడ్లీ తాబేళ్లు మృత్యువాతకు గురవుతున్నా పట్టించుకోవడం లేదంటూ మండిపడుతున్నారు ఆలివ్ రెడ్లీ తాబేళ్ల ప్రేమికులు, పర్యావరణవేత్తలు.
AKKUPALLI BEACH సమీపంలో చాలా తాబేలు చనిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు, చాలా మత్స్య అదే వేటకు వెళ్ళే బోట్స్, నెక్స్ట్ అవి వేసే వాళ్ళు, తేకులు పట్టే వాళ్ళు, ఇవన్నీ వేసడం వల్ల తాబేళ్ళు ఇటు అటు తిరుగుతూ వాటికి తగిలి చనిపోతాయి. ఎందుకంటే తాబేళ్ళు ఈ టైంలో ఈ సీజన్ నుంచి ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇంకో 2-3 నెలలు గుడ్లు పెడతాయి. ఇప్పటి నుంచి గుడ్లు పెట్టే సమీపంలో ఇలా వాళ్ళకి తగిలి చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే మేము ఒక 30-40 తాబేలు పాతాం సార్. ఇంకా ఇటు సైడ్ ఇంకా చూపించారు, ఇటు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి, అవి పాతాలు అనుకుంటున్నాము. చాలా తాబేలు ఎలాగైనా చేరుకొచ్చాయి, ఏం లేదు 30-40 వచ్చాయి. దీనివల్ల ఈ ఏరియా, ఈ అక్కుపల్లి తీర ప్రాంతంలో చాలా కంపు కొట్టి కొంచెం వేరేలా తయారవుతుంది. దీన్ని మేము ఇలాగే ఉంచలేక Akkupalli PDA beach development association వాళ్ళు మేము ఇవన్నీ క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే ఇంకొక 3-4 రోజుల్లో రథసప్తమి రాబోతుంది. దీనికి వచ్చిన జనాలు ఇలా బీచ్ని చూసి చండాలంగా ఉంది, ఇలా కంపు కొడుతుంది, ఇలా ఉండడం మేము చూసి ఉండలేక క్లీనింగ్ చేస్తున్నాం. కాకపోతే ఇవన్నీ చేయాల్సినవి అటవీ శాఖ వాళ్ళు. ఇలా చాలా తాబేలు చనిపోతున్నాయి, వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. కేవలం వాళ్ళు ఏదో సంవత్సరం ఒక నెల 2 నెలలు డ్యూటీ చేసి వాళ్ళ మటుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇది పద్ధతి కాదు. కొంచెం గవర్నమెంట్ మీరు అటవీ శాఖ కొంచెం మీరు చెప్పాలని కోరుకుంటున్నాం.